సో హాయ్ అండి అందరికీ. మనం వేసిన పందిరి ఉంది కదా, దాంట్లో అయితే ఇసుక అయితే చెప్పడం జరిగింది. ఒక ట్రక్ అయితే వేసుకొచ్చారు ఈరోజు మార్నింగ్, ఇంతకు ముందే వచ్చింది. ఇప్పుడు దింపి ట్రాక్టర్ వెళ్ళింది. మన దగ్గర మనం కోళ్ళు పెంచుదాం అనుకుని జీరో ఇన్వెస్ట్మెంట్తో ఇలా చేసుకోవచ్చండి. ఇసుక ఊరికే పోదు. ఇది 2400 పడింది మాకు. మాకంటే ఓన్లీ మాకు మొత్తం చెరువులు ఉంటాయి కాబట్టి మాకు కొంచెం కాస్ట్లీ. అదే కృష్ణా జిల్లా అటైతే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ, వాళ్ళకి ఎంతో రేట్ ఉండదు. మనకైతే ఎక్కువ. మనం ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రాక్టర్ కిరాయిలే ఎక్కువ ఉంటాయి కదా. సో ఇదండి, దాంట్లో ఇసుక వేసినప్పుడు మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఇసుక వచ్చేసి కృష్ణా జిల్లా నుంచి రావడం జరిగింది. మొత్తం పాకలో వేసేస్తాం. ఈరోజు మధ్యాహ్నం నుంచే స్టార్ట్ చేస్తారు నాకు తెలిసి. నాకైతే కంగారు ఆగదు కదా. Okay, thank you friends, thank you for watching. Bye bye. Videos చూస్తున్నారు చాలామంది, కానీ సబ్స్క్రైబర్స్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.